హాయ్ అందరికీ. ఈరోజు ఒక వెరైటీ ఐటెం తోటి వచ్చానమాట. లాస్ట్ టైం నేను లాస్ట్ వీడియోలో ఒక ఐటెం చేశాను, ఏంటంటే ప్రాన్ ఎంఎం అని. అది చాలా నచ్చింది. దానికంటే ఇంకా బెటర్ రెసిపీ ఒకటి చేద్దామని అనిపించింది. సేమ్ అదే, కాకపోతే కొంచెం చిన్నది మార్చానమాట. ఇది కూడా మీకు చూపించాలని కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. ఇదేంటంటే రొయ్యలు చుట్టుకుపోతాయి కదా వేడి తగిలితే, చుట్టుకుపోకుండా ఫిక్స్ చేశాను. తర్వాత రెసిపీ కూడా ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం మార్చాను అనమాట. అది ఒకసారి చూస్తారని చెప్పేసి నేను చేస్తున్నాను. ఇదేంటంటే ఫస్ట్ కొంచెం శుభ్రం చేసుకున్న రొయ్యలు కొంచెం తీసి పక్కన పెట్టుకుని వాటికి ఉప్పు కారం తగినంత వేసాను అనమాట. అంటే అది వీడియో మిస్ అయింది, తీసాను వీడియో, అది కరప్ట్ అయిపోయిందనమాట. ఇది చూడండి ఒకసారి. రొయ్యలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను, ఉప్పు కారం కొంచెం గరం మసాలా పౌడర్ అవన్నీ వేసి కొంచెం వెన్న వేసి ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచేసుకున్నా, పక్కన మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ ప్రాన్ అంతా కూడా నిలువుగా కట్ చేశాను. లాస్ట్ టైం మీకు వీడియోలో చూపించినట్లుగానే నిలువుగా కట్ చేశాను. ఆ పేగులు అవి తీసేసి నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ మ్యారినేట్ చేసిన రొయ్యలన్నీ కూడా ఒక మిక్స్ తయారు చేసుకున్నా. ఎట్లా అంటే ఒక కార్న్ ఫ్లోర్ కొద్దిగా, మీరు ఒకసారి మళ్ళీ ఇంకోసారి వీడియో చూస్తే ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా రాసి పెట్టి ఉంచాను. కార్న్ ఫ్లోరు ఒక స్పూను, మైదా ఒక స్పూను, అందులో మళ్ళీ కొద్దిగా చాట్ మసాలా వేసాను, కొంచెం బాగుంటుందని, మిరియాల పొడి అది ఉంటుంది కదా, అందులో కొంచెం చాట్ మసాలా వేసాను, కొద్దిగా లైట్గా కారం వేసాను, ధనియాల పౌడర్ వేసాను, కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసాను అనమాట. అవన్నీ నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కగా రాసి పెట్టి ఉంచాను, మీరు ఒకసారి చూడండి. అవన్నీ అరగంట ముందుగా నానబెట్టి ఉంచాను కదా రొయ్యలు, వాటిని టూత్ పిక్స్ తీసుకుని చక్కగా నిలువుగా గుచ్చుతున్నాయి. ఎందుకంటే మనం కట్ చేసినా కూడా రౌండ్గా అయిపోతాయి, రౌండ్గా అయిపోయి పువ్వుల్లాగా అయిపోతాయి అన్నమాట. ఇది ఇలా వేస్తే చక్కగా అలాగా ఫ్లాట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో అట్లా గుచ్చాను, నేను సక్సెస్ అయ్యాను. ఇది నేను ఎప్పుడో దుబాయ్లో గ్లోబల్ విలేజ్లో నేను చూశాను అనమాట. ఇది ఒక పెద్ద రొయ్య తీసుకుని దాన్ని కట్ చేసి దానికి ఇట్లా టూత్ పిక్ గుచ్చితే, టూత్ పిక్ అంటే చిన్నది కదా, కాకుండా పెద్ద పుల్ల ఏదో గుచ్చారనమాట. అది చక్కగా ఒక క్యాండీ లాగా వెడల్పుగా రౌండ్గా వచ్చింది. నాకు నిజంగా చాలా నచ్చిందనమాట. అది నచ్చి అప్పటి నుంచి నేను అది చేయాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాను. నేను ఏదన్నా తింటే బయట కంపల్సరీగా ఇది ఎలా చేస్తుంటారు, ఏంటి, దీన్ని ఎలాగా కట్ చేశారు, ఇవన్నీ ఆలోచిస్తాను అన్నమాట.
అది గుర్తుపెట్టుకున్నా. లాస్ట్ టైం నేను దుబాయ్ వచ్చినప్పుడు గ్లోబల్ విలేజ్కి వెళ్ళాం అనమాట. అది గుర్తుపెట్టుకుని అట్లా టూత్ పిక్స్ గుచ్చి వాటికి ఇట్లా అరేంజ్ చేశాను అనమాట. అరేంజ్ చేసి దీంట్లో ఏమైందంటే బ్రెడ్ క్రమ్స్ వేస్తాం కదా, బ్రెడ్ క్రమ్స్ వేయకుండా ఏం చేశానంటే ఈసారి, అంటే చాలా వాటిలో ఎగ్ కలుపుతారు, ఎగ్లో ముంచి ఇందులో వేస్తారనమాట. ఈ మిక్స్లో కూడా కొద్దిగా నేను సాల్ట్ వేసాను. అయితే ఈ బ్రెడ్ క్రమ్స్ మానేసి నేను ఏం చేశానంటే కార్న్ ఫ్లోరు కొంచెం మెత్తగా చేసి కార్న్ ఫ్లోర్ అందులో కలిపాను అనమాట. స్టార్టింగ్లో మీకు కనిపిస్తుంది చూడండి, కొద్దిగా ఒక క్లిప్పింగ్ మిస్ అయింది వీడియో, అది ఎట్లా వెళ్ళిందో బిన్లోకి వెళ్ళి కూడా చెక్ చేశాను, నాకు దొరకలేదు. కనుక నేను చెప్తున్నాను కదా, కొంచెం అర్థం చేసుకుని ఇది తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలు చాలా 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 ఇష్టంగా తింటారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అట్లాగే పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి ఇది. ఒక్కొక్కరికి ఒక 4 పుల్లలు 5 పుల్లలు అట్లా ఇచ్చేస్తే చక్కగా 2 ఉల్లిపాయలు పెట్టి నిమ్మకాయ వేసి ఇచ్చేస్తే చక్కగా మన జోలికి రాకుండా హ్యాపీగా తినేస్తారు పిల్లలు. నేను మా మనవడికి ఇచ్చాను, నిజంగా ఎంత ఎంజాయ్ చేశాడంటే 100కి 1000 మార్క్స్ ఇచ్చేసాడు నా మనవడు. అలాగా తను చాలా ఫుడ్ ఎంజాయ్ చేస్తాడనమాట. నేను ఏది చేసినా చాలా బాగుంది, చాలా బాగోపోతే బాగాలేదని చెప్తాడు, కానీ బాగాలేదన్నది 1% ఎప్పుడో కానీ జరగదు. తనకి తినే మూడ్ లేకపోతే అట్లా చెప్తాడు. మ్యాక్సిమం అన్నీ లైక్ చేస్తాడు సాధారణంగా. ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. రెడీ చేసి పెట్టుకుని ఈ మైదా ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా మిక్స్, అందులో అన్నీ ముంచేసేయాలన్నమాట. అవి చక్కగా ఈ పుల్లలకు గుచ్చిన ప్రాన్ అన్నీ కూడా అందులో డిప్ చేసి, ఎగ్ వేస్తారు చాలామంది, కానీ ఎగ్ వేస్తే ఏంటంటే చల్లగా అయితే కనుక మెత్తగా అయిపోతాయి అవి. వేడిగా ఉన్నప్పుడే తినేయాలి అవి. కొంచెం టైం పట్టింది అనుకోండి తినటానికి, అది మనకి బాగోదన్నమాట, అంత టేస్ట్గా అనిపించదు, మెత్త మెత్తగా అయిపోద్ది.
10 మినిట్స్లో అయిపోతుందా?
అందుకని నేను ఎగ్ కలుపుకోకుండా క్రిస్పీగా ఎలా ఉండాలి అనేది బాగా ఆలోచించి ఈ మెథడ్ ఒకటి నేను ఫాలో అయ్యాను అనమాట. ఇది ఖచ్చితంగా నేను కనిపెట్టిన రెసిపీయే.
ఇది బయటే ఉంచుతానండి పల్లీలు అవి. కాకపోతే మర్చిపోతాను.
ఈ బ్రెడ్ క్రమ్స్ మానేసి కార్న్ ఫ్లాక్స్ ఉంటే బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకోవచ్చు, దాంతోపాటు కార్న్ ఫ్లాక్స్ వేసుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట.
ఇక్కడే ఉంచుతాను. పెట్టుకొని చేస్తే అయిపోతుంది.
ఒక్కొక్కటి ఇలాగా అన్ని డిప్ చేసి చక్కగా డీప్ ఫ్రై చేయక్కర్లా, ఆయిల్లో డీప్ ఫ్రై చేయక్కర్లేదు.
చెయ్యి తగ్గిందా చూడు.
జస్ట్ ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా సరిపడా నూనె వేస్తే తొందరగా వేగిపోతాయి, ఏం ప్రాబ్లం లేదు.
పిల్లోడికి మాత్రం అట్లా చక్కగా ఈ పుల్లలు గుచ్చిచ్చాను, tooth pics గుచ్చిచ్చాను.
Hey, manager, she took my stuff.
ఇంకొక వాయి ఉంది, అది మామూలుగా రౌండ్గా వేసేసాను అనమాట. అది కూడా చూపిస్తాను మీకు.
Manager, she's stealing my snack.
అవుటర్స్తో మాకు సంబంధం లేదు, అవుటర్స్తో మాకు సంబంధం లేదు sir.
అన్నీ వరుసగా అట్లా వేసుకుని, ఇదేంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఇట్లా Dip చేసిన తర్వాత ఈ పౌడర్లో ముంచిన తర్వాత ఇమీడియట్గా వేసేయాలి.
I think she is outer, not hotel staff.
ఈ దాచి మళ్ళీ కాసేపు ఉన్నాక వేద్దాం, ఇంకొంచెం సేపు ఉన్నాక అందరూ వచ్చిన తర్వాత వేడివేడిగా వేద్దాం, అట్లాంటివి కుదరవు.
Yes sir, she is cleaner.
ఈ కార్న్ఫ్లెక్స్ నానిపోతే మళ్ళీ మీకు అది క్రిస్పీనెస్ రాదు, మెత్తగా అయిపోతాయి అన్నమాట.
అయ్యో, మేము ఆడుకుంటున్నాం బ్యాట్తో కూడా.
అందుకని పెట్టంగానే, అంటే ఇందులో డిప్ చేయంగానే వెంటనే మనం నూనెలో వేసేసుకోవాలన్నమాట.
అది
నూనెలో వేసుకుంటేనే వెంటనే చక్కగా అది క్రిస్పీగా బాగా వస్తుంది. ఒక్కటే తీసుకోవాల్సిన జాగ్రత్త.
Hey, madam, can you get me 5,000 plates?
sir.
అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకుంటే బాగుంటాయండి.
Oh, 5,000 plates not possible sir.
తర్వాత రొయ్యలు పొట్లకాయ కూర చేశాను.
Okay, I have one plate of five prawn tikka, okay?
అది కూడా మా ఇంట్లో చాలా ఇష్టంగా చేసుకుని తింటాం. మా అమ్మ వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళు కూడా, మా అత్తగారు వాళ్ళు కూడా చాలా ఇష్టంగా చేసేవారు.
Okay sir.
అది పొట్లకాయ గురించి కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో.
Nani, Paul,
అగోండి చూడండి, లైట్గా ఒక తాలింపుకి ఎంత కావాలో అంతే నూనె వేసాను.
ఇప్పుడు చెఫ్లో పియానో ప్లే చేస్తున్నా.
నూనె వేసి అందులో నేను ఫ్రై
నేను పియానో ప్లే చేస్తున్నా.
Okay
Nani,
చేసేస్తున్నాను అనమాట.
okay.
నేను అక్కడ ఉంటా, మీరు అక్కడ ఉంటా, నేను అక్కడ ఇక్కడ పియానో ప్లే ఉంది.
5 మినిట్స్లో ఫ్రై అయిపోయినాయి చక్కగా.
అలాగే.
ఇంకొక స్పూన్ కూడా నూనె పైన వేసానులేండి, చెప్పకపోవడం ఏమి, మరి అంత తక్కువలో అవ్వదు.
Wow, he played
ఆ నూనె అలా పీల్చేసుకుంటుంది కదా, ఆ పిండే పీల్చేసుకుని పైన పెట్టిన పోతా. అందుకని కొద్దిగా ఒక రవ్వ నూనె వేసాను మళ్ళీ ఒక స్పూను.
I know why.
చూడండి ఎంత తొందరగా వేగిపోయినాయో.
Why? Madam,
ఇదేమో సెకండ్ రౌండ్, దీనికి పుల్లలు గుచ్చలేదు.
Which
పుల్లలు గుచ్చకుండా ఇదిగోండి, దీనికి ఏం పేరు పెడదాం నాన్న అని అడిగితే ప్రాన్ ప్రభాస్ అని పెడదాం. కల్కి సినిమా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, అందుకని ప్రాన్ ప్రభాస్ అని పేరు పెడదాం అని చెప్పాడు.
ఆనియన్ పట్టుకోము
ఓకే అయితే అని చెప్పి దానికి అదే పేరు పెట్టాను. ఇది నేను కనిపెట్టిన రెసిపీ కాబట్టి నేనే పేరు పెట్టుకున్నాను. అందుకని ఈ పాన్ ప్రభాస్ని
చెప్పు నాన్నకి.
it's good.
మీరందరూ, ఈ ప్రాన్ ప్రభాస్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
You should come and have this.
దాని గురించి చెప్తున్నాడు బాబు,
ఎవరికి అది చెప్పు నాన్న అని చెప్పు.
Nani,
చాలా బాగుంది నాన్న, నువ్వు కూడా రా తిందు కానీ అని వాళ్ళ నాన్నకి చెప్తున్నాడు.
okay, Nana?
Thank you for watching అండి. Please subscribe and share.